గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్ కావాలి అంటే అక్కడ స్టాండర్డ్ ఎక్కువ ఉండాలి, ఇక్కడ లేదనే ఇది ఒక ఫ్యాషన్గా తయారైపోయింది. అటల్ బిహారీ వాజ్పేయి గారు చెప్పారు ఆ రోజుల్లోనే, విద్య, వైద్యం, న్యాయం ఈ మూడు ఫ్రీగా చేయాలని చెప్పి, ప్రైవేట్లో ఉండకూడదని చెప్పి. కానీ ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత రోడ్లకు ప్రాధాన్యత ఇచ్చారు. అంతో ఇంతో ఎడ్యుకేషన్ మీద పద్దెనిమిది పర్సెంట్ వరకు మన్మోహన్ సింగ్ గారు చేసుకొచ్చారు ప్రధానమంత్రి. అరవై పర్సెంట్ అయితే మనం నలభై పర్సెంట్ ఇచ్చి ఎడ్యుకేషన్ డెవలప్ చేసే ప్రయత్నం బాగా చేశారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం పొరపాటును కూడా భేదవాళ్ళమని మనం అనుకోకూడదు. కష్టపడే వాళ్ళం మనం, కష్టపడే వాళ్ళే మహారాజులు అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను, నేను చెప్పదలుచుకున్నాను. గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుదాం. నా బిడ్డలు ఇద్దరు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారు, వాళ్ళిద్దరూ డాక్టర్లు అయినారు. నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా, లాయర్ని అయినా. సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నెలకు యాభై లక్షలు సంపాదించుకుంటున్నాను. పనికి రాకుండా ఈ రాజకీయాల్లోకి దిగి ప్రజా పనులు చేసేదానికి ఉపయోగపడినా ఒక తృప్తి కొరకు. మీ స్కూలుకు నువ్వేం చేసావని ఎవరైనా అడగొచ్చు. మీరందరూ ఆడుకునేదానికి.